Welcome to iDream, it's me Anusha Komal. ఇవాళ మన గెస్ట్ డాక్టర్ కె సోమశేఖరరావు గారు, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. వారితో మాట్లాడదాం. అంతకంటే ముందు మన సబ్జెక్ట్ వచ్చేసి కాన్స్టిపేషన్ కారణాలు, దాన్ని తగ్గించుకోవడం ఎలా, అదేవిధంగా గ్యాస్ ప్రాబ్లంతో బాధపడే వాళ్ళు ఎందుకు వస్తుంది, ఎలాంటి ఫుడ్స్ వల్ల వస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. సో నమస్తే డాక్టర్.
నమస్తే.
సో ఫస్ట్ గ్యాస్ గురించి ఒకసారి మాట్లాడదాం సార్. చాలా చోట్ల మనం చూస్తాం, డాక్టర్స్ టీ కాఫీలు మానేయండి అంటారు, లేదా డైరీ ప్రోడక్ట్స్ వల్ల గ్యాస్ వస్తుంది అని నమ్ముతారు. నిజంగా టీ కాఫీల వల్ల గ్యాస్ వస్తుందా? వస్తే అసలు ఏ ఫుడ్స్ దీనికి కారణం అవుతాయి?
ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పొట్ట లోపల ఏదన్నా ప్రాబ్లం ఉంటే టీ కాఫీల వల్ల అది అగ్రవేట్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
స్పెసిఫిక్గా టీ తాగినంత వల్ల ప్రాబ్లం రావటం కానీ లేకపోతే కాఫీ తాగటం వల్ల ప్రాబ్లం రావటం అనేది ఉండదు. అయితే పాల పదార్థాలు, పాలు పాలు పాల పదార్థాల గురించి స్పెసిఫిక్గా ఇక్కడ నేను మెన్షన్ చేయాలి.
ఓకే.
పాల పదార్థాల వల్ల డెఫినెట్గా ఎప్పుడూ ప్రాబ్లం ఉండదు. కానీ మనం అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే పాలు, మనం రెగ్యులర్గా తాగే పాలు డైజెస్ట్ చేసే కెపాసిటీ సిక్స్టీ పర్సెంట్ మందిలో ట్వంటీ ఇయర్స్ తర్వాత తగ్గిపోతుంది.
ఓకే.
ఆ పాలు అనేవి ఇరవై సంవత్సరాల లోపు వాళ్ళు తీసుకుంటంలో డెఫినెట్గా మంచిది. దాని తర్వాత తీసుకోకపోయినా నష్టం లేదు.
ఓకే.
మనం అన్నెసరీగా దాని మీద చాలా ఎక్కువ న్యూట్రిషనల్ వాల్యూస్ ఉంటాయని పెద్ద అయిన తర్వాత కూడా తీసుకుంటూ ఉంటాం. ఒకవేళ పాల పద పాలు తీసుకున్నప్పుడు ఏమన్నా ఇబ్బంది ఉంటే కంప్లీట్గా మానేసేయచ్చు ఎవరైనా సరే.
ఓకే.
సో ఇది పాల పదార్థాల వల్ల ఇబ్బంది ఉండదు ఎప్పుడు. పన్నీర్ కానీ, పెరుగు కానీ, మజ్జిగ కానీ అవి మంచి మనకి గుడ్ బ్యాక్టీరియాని ఇస్తాయి మన ఇంటెస్టైన్కి, అవి మంచి.
ఓకే.
సో టీ కాఫీలు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇబ్బంది, కానీ అదర్వైజ్ టీ కాఫీ గురించి ప్రాబ్లం లేదు.
ఓకే.
యాక్చువల్లీ ఒక స్టడీ ఏం చెప్తుంది అంటే బ్లాక్ కాఫీ, పాలు లేకుండా కాఫీ తీసుకుంటే లివర్ కొంతమందికి డ్యామేజ్ అయ్యేటప్పుడు స్టిఫ్నెస్ పెరుగుతుంది. ఆ స్టిఫ్నెస్ని తగ్గిస్తుంది అనమాట. ఫైబ్రోసిస్ ఆఫ్ the లివర్ని తగ్గించే పదార్థము black coffee.
ఓకే.
So black coffee తీసుకుంటే మంచిది. ఆర్ పాలు లేని టీ, గ్రీన్ టీ కానీ బ్లాక్ టీ కానీ తీసుకుంటే మంచిదే.
ఓకే. చక్కటి చిక్కటి కాఫీ టీల కంటే black coffee, black tea best. ఇప్పుడు కొంతమంది పీస్ బఠానీలు కానీ లేకపోతే నట్స్ ఏం తిన్నా కూడా వాళ్ళకి గ్యాస్ ఎక్కువ అవుతూ ఉంటుంది.
Yeah
సో అలానే స్ప్రౌట్స్ హెల్దీ అంటారు కదా, మరి వాటిని మానేయాలా? ఎలా తీసుకుంటే గ్యాస్ అవ్వకుండా ఉంటుంది?
యా సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే అందరికీ అన్ని రకాల ఫుడ్స్ పడకపోవచ్చు. మనకి మోస్ట్ కామన్ కాజ్ మనం ఎక్కువ ఎప్పుడైతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అని అనుకుంటున్నామో లోపల ఏమీ ప్రాబ్లం లేకుండా కూడా చాలామందికి ఏదన్నా ఒక స్పెసిఫిక్ ఫుడ్ తిన్నప్పుడు అలాంటి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. సో ఫుడ్ ఎలర్జీస్ అనేవి చాలా చాలా కామన్. మనం దాని గురించి అవగాహన లేక పట్టించుకోము కానీ, సో అందులో ఇందాక నేను చెప్పినట్టు కొంతమందికి ఈ లెగ్యూమ్స్ అంటారు, స్ప్రౌట్స్ కానీ బీన్స్ కానీ ఆ మ్, చిక్కుడు జాతి తీసుకుంటే వి- విపరీతంగా కడుపు ఉబ్బరం. కొంతమందికి వంకాయ తింటే ప్రాబ్లం. ఇలాగా it it varies, ఇండివిజువల్గా వేరీ అవుతూ ఉంటుంది. అలా జరిగినప్పుడు ఆ ఇండివిజువల్ ఐటెంని ఐడెంటిఫై చేసి దాన్ని అవాయిడ్ చేసుకుంటే సరిపోతుంది యాక్చువల్లీ.
ఓకే
సో అలాగా అందరికీ జనరలైజ్డ్గా మీరు ఇది తింటే మంచిది, అది తింటే మంచిది. జనరలైజ్డ్గా మనం ఏం చెప్తామంటే good amount of fresh fruits and vegetables తీసుకోండి అని చెప్తాం. కొంతమందికి యాపిల్ తీసుకుంటే ఇబ్బంది అవుతుంది, కొంతమందికి మాత్రమే ఉంటుంది. వాళ్ళు మాత్రమే వాటిని అవాయిడ్ చేస్తే సరిపోతుంది యాక్చువల్లీ. అది ఇండివిజువల్గా ఎవరికి వాళ్ళు ఐడెంటిఫై చేసుకోవాలి. సో జనరలైజ్ చేసి ఇది మంచిది, ఇది చెడ్డది అని చెప్పడం కరెక్ట్ కాదు.
ఓకే
ఒకటి మాత్రం ఫ్రెష్ ఫ్రూట్స్, ఫ్రెష్ వెజిటబుల్స్ డెఫినెట్గా మనకి ఫ- మంచి ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్స్ ఇస్తాయి, మన గ్యాస్ట్రోఇంటెస్టైనల్ సిస్టమ్ని హెల్దీగా పెడతాయి.
ఓకే
ఇందులో కొన్ని కొంతమందికి పడకపోతే దాన్ని మాత్రం అవాయిడ్ చేయాలి, కానీ అందరికీ జనరలైజ్ చేయకూడదు.
ఓకే
ఇంకొక చాలా మందికి రాంగ్ నోషన్ ఏముంటుందంటే, నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది, నేను సిట్రస్ ఫ్రూట్స్ తినకూడదు. ఇది చాలా మంది చెప్తారు.
ఇంకోటి పప్పు తినొచ్చా అని అడుగుతారు.
ఆ, పప్పు తినొచ్చా అంటారు. కొంతమందికి మాత్రమే ఆ దినుసుల్లో దానివల్ల ఎలర్జీస్ ఉంటాయి, అంతేగాని పప్పు మానేయటం అలాంటి అవసరం లేదు.
ఓకే
ఓకే, ఇది ఇండివిజువలైజ్డ్, ఎవరి కాళ్ళు వాళ్ళకి ఏం ఇబ్బంది కలుగుతుందో ఐడెంటిఫై చేసుకుని దాన్ని ఐడెంటిఫై చేసుకుని అవాయిడ్ చేయాలి.
ఓకే
అంతేగాని అందరూ అన్ని అవాయిడ్ చేయటం కా- అవసరం లేదు. ఈ సిట్రస్ ఫ్రూట్స్ సిట్రస్ ఫ్రూట్స్ తింటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎక్కువ అవుతుంది అనేది ఒక రకమైన అపోహ చాలా మందిలో. మన పొట్ట లోపల హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనేది చాలా స్ట్రాంగ్ యాసిడ్ తయారవుతుంది.
ఓకే
ఈ సిట్రస్ ఫ్రూట్స్లో ఉండే సిట్రిక్ యాసిడ్ అనేది నథింగ్, దానివల్ల ఎసిడిటీ పెరగదు, అదంతా తప్పు. ఫ్రూట్ జ్యూసెస్ కన్నా ఫ్రెష్ ఫ్రూట్స్, హోల్ ఫ్రూట్ అందరూ ప్రిఫర్ చేయాలి. ఇది ప్రతి ఒక్కరికి సజెస్టెడ్.
ఓకే
సో డైట్లో నా ఉద్దేశంలో ఫ్రెష్ ఫ్రూట్స్, ఫ్రెష్ వెజిటబుల్స్ ఎక్కువగా ఉండటం, నూనె పదార్థాలు, కొవ్వు పదార్థాలు తగ్గించి తినటం, షుగర్స్ తగ్గించి తీసుకుంటే gastrointestinal and liver health చాలా బాగుంటుంది.
ఓకే, ఆల్రెడీ గ్యాస్తో బాధపడుతున్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇక్కడ మెయిన్ ఇంకో క్వశ్చన్ ఏంటంటే, మీల్స్ బ్రేక్ చేస్తే కూడా గ్యాస్ ట్రబుల్ అనే సమస్య వస్తుందా?
బేసికలీ ఇప్పుడు ఐడియల్గా ప్రాబ్లం ఎవరికైనా ఉంటే వాళ్ళని మళ్ళీ ఇండివిజువలైజ్ చేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ చెప్తాం. ఫర్ ఎగ్జాంపుల్, తిన్న వెంటనే యాసిడ్ రిఫ్లెక్స్ సివియర్గా ఉన్న వాళ్ళకి స్మాల్ క్వాంటిటీ, కడుపు నిండా తీసుకోకుండా fifty percent of your stomach fill అయ్యేటట్టు స్మాల్ క్వాంటిటీ, కొంచెం ఫ్రీక్వెన్సీ పెంచి తీసుకోండి అని చెప్తాం. హెల్దీగా ఉన్న వాళ్ళు రోజుకి రెండు సార్లు తిన్నా ఏమి ఇబ్బంది లేదు. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రం వేరే ట్రయల్స్, నేను ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ఇలాంటివి చేస్తానని ట్రై చేయకూడదు డెఫినెట్గా.
ఓకే.
ఈ ప్రాబ్లమ్స్ పెరిగే అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో ఐడియల్ సిచ్యువేషన్, ఏదన్నా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి స్మాల్ క్వాంటిటీ, కడుపు నిండా కాకుండా only fifty percent of your stomach నిండేటట్టు small quantity, ఒకసారి రెండు సార్లు కాకుండా విభ విభజించి నాలుగు నుంచి ఐదు సార్లు స్నాకింగ్ లాగా తీసుకుంటే వాళ్ళకి ప్రాబ్లం ఉండదు.
హ్మ్. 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 ఓకే.
ఓకే, రెగ్యులర్గా ఇబ్బంది ఏమీ లేదు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు, రెగ్యులర్గా ఎలా తినాలి అంటే డెఫినెట్గా రోజుకి రెండు నుంచి మూడు సార్లు ఆహారం తీసుకుంటే సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు స్మాల్ క్వాంటిటీ మల్టిపుల్ టైమ్స్ తీసుకోవాలని లేదు. So it is again dependent, మన పేషెంట్ యొక్క పరిస్థితిని బట్టి సజెషన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో లాంగ్ గ్యాప్స్ తీసుకుంటే ప్రాబ్లం వస్తుందా అనేది క్వశ్చన్.
హ్మ్.
సో లాంగ్ గ్యాప్స్ తీసుకుంటే ప్రాబ్లం డెఫినెట్గా రాదు, దానివల్ల ఇనిషియేషన్ అయితే డెఫినెట్గా రాదు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ లాంగ్ గ్యాప్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఎక్కడో చోట బయట ఫుడ్ తీసుకున్నప్పుడు ఈ ఇన్ఫెక్షన్ హెలికోబ్యాక్టర్ పైలోరి అనేది వచ్చి చేరుతుంది.
హ్మ్.
అది వచ్చింది ఇనీషియల్గా మనకు తెలియకపోవచ్చు, కానీ అప్పుడు దాని తర్వాత కూడా ఈ లాంగ్ గ్యాప్స్ కంటిన్యూ అవుతుంటే వాళ్ళకి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం, పొట్టలో అల్సర్స్ వచ్చే అవకాశం, గ్యాస్ట్రైటిస్ చాలా ఎక్కువగా ఉండే అవకాశము చాలా ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఇండివిజువలైజ్ చేసుకుని మనం we will have to take a decision on type of food, timing of food కూడా.
హ్మ్. ఇప్పుడు మీరు బయట తింటే ఒక రకమైన బ్యాక్టీరియా కాజ్ అవుతది ప్రాబ్లమ్స్‌కి అన్నారు కదా! సో, సమ్‌టైమ్స్ బయట తిన్న వాళ్ళకి ఆహ్, ఇన్ఫెక్షన్ అవుతూ ఉంటది.
యా,
అంటే రెగ్యులర్‌గా ఎన్ని సార్లు అవుతుంది? ఎంత సివియారిటీ ఉంది? వాళ్ళు డాక్టర్‌ని ఎప్పుడు కలవాలి? అంటే లైట్ తీసుకోవచ్చా? తీసుకోని సిట్యుయేషన్స్ ఏంటి?
ఇన్ఫెక్షన్ సిమ్టమ్స్ బయట తీసుకున్న బయట ఆహారం తీసుకునే వాళ్ళకి రకరకాల ప్రాబ్లమ్స్.
హ్మ్.
అక్యూట్గా ఫుడ్ పాయిజనింగ్ అంటారు.
అవును.
ఫుడ్ పాయిజనింగ్ అంటే మనం తిన్న ఆహారం లోపల వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ కొన్ని టాక్సిన్స్ని రిలీజ్ చేస్తుంది.
హ్మ్.
టాక్సిన్స్ రిలీజ్ చేసి అది మన బాడీకి ఇమీడియట్గా ఎఫెక్ట్ చూపిస్తుంది.
హ్మ్.
వీళ్ళల్లో ఇమీడియట్గా వాంతులు అవ్వటం, కడుపులో ఆ పైన పొట్టలో నొప్పి రావటం, కొంతమందికి సివియర్గా వామిటింగ్ అయ్యి డీహైడ్రేషన్, వీళ్ళు డెఫినెట్గా ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కొంతమందికి అక్యూట్ గ్యాస్ట్రోఇంటెస్టైనల్ ఇన్ఫెక్షన్ అంటే ఈ బ్యాక్టీరియా ఏదైతే కలుషితమైన ఆహారం నీరు నుంచి మన పొట్టలో చేరుకుంటుందో, వైరస్ అవ్వచ్చు, బ్యాక్టీరియా అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు హైదరాబాద్లో విపరీతమైన వైరసెస్, గ్యాస్ట్రోఇంటెస్టైనల్ వైరసెస్ ఉంటాయి.
హ్మ్.
కలుషితమైన ఆహారము నీరు ద్వారా మన బాడీలోకి పొట్ట లోపలికి చేరుకుని వాంతులు, విరోచనాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ విరోచనాలు వాంతులు వచ్చినప్పుడు డీహైడ్రేషన్ అంటే బాడీలో నీరు శాతము లవణాల శాతము తగ్గిపోతే వాళ్ళకి కిడ్నీకి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు డెఫినెట్గా హాస్పిటలైజేషన్, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, అవసరమైతే హాస్పిటలైజేషన్ అవసరం పడుతుంది.
ఓకే.
బట్ ఇవన్నీ టెంపరీగా తగ్గిపోయాయి. టైమింగ్ ఎప్పుడు ఏ టైంలో మనం వెళ్తే ఆ టైంకి పర్ఫెక్ట్గా చూసుకుని ట్రీట్ చేసుకుంటే టూ టు త్రీ డేస్లో సెటిల్ అయిపోయే ఇష్యూస్.
హ్మ్. హ్మ్.
ఒకవేళ సరిగ్గా టైంకి మనం రీచ్ అవ్వలేకపోతే కిడ్నీస్ డ్యామేజ్ అవుతాం, సివియర్ కాంప్లికేషన్స్కి వెళ్ళే అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్.
సో ఇవన్నీ ఇమీడియట్గా చేసుకోవాల్సింది.
హ్మ్.
దీర్ఘకాలికంగా కొన్ని ఇన్ఫెక్షన్స్, నేను ఇందాక చెప్పిన హెలికోబ్యాక్టర్ పైలోరీ, ఎక్యూట్గా ఇమీడియట్గా దాని సిమ్టమ్స్ ఏమీ ఉండకపోవచ్చు. ఇలా రెగ్యులర్గా దీర్ఘకాలికంగా బయట తినే వాళ్ళల్లో ఈ ఇన్ఫెక్షన్ వచ్చి చేరుకున్న తర్వాత దాని ఎఫెక్ట్ మన పొట్ట మీద, గ్యాస్ట్రిక్ సిమ్టమ్స్ మీద చూపిస్తానికి రెండు నుంచి మూడు నెలలు పట్టొచ్చు, కొన్ని కొన్నిసార్లు కొన్ని సంవత్సరాలు కూడా పట్టొచ్చు.
ఓకే.
సో వాళ్ళకి నెమ్మది నెమ్మదిగా తెలుస్తూ ఉంటుంది, కడుపులో మంటగా ఉండటం, గుండెల్లో మంటగా ఉండటం, కడుపు ఆహారం తీసుకోగానే కడుపు ఉబ్బరం అయిపోతాం, ఇంతకు ముందు తినే ఆహారంతో కంపేర్ చేస్తే ఇప్పుడు కొంచెం తినగానే కడుపు నిండిపోవటం, అర్లీ సటైటీ, ఇలాంటి సిమ్టమ్స్ సింపుల్గానే అనిపిస్తాయి.
ఓకే.
బట్ ఇది లోపల ఆ ఇన్ఫెక్షన్ ఉంది అనేది మనకి ఇండికేషన్.
ఓకే.
సో ఇలాగా ఎక్కువ కాలం ఇబ్బంది పడేవాళ్ళు డెఫినెట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే, సమస్య ఏంటి అనేది ఐడెంటిఫై చేసుకోవడమే బెస్ట్. ఇప్పుడు డాక్టర్ గారు, బయట తినే వాళ్ళలో దీంతో పాటు ఇంకా వేరే సమస్యలు అంటే కాన్స్టిపేషన్ ఎక్కువ చూస్తాం.
ఎగ్జాక్ట్లీ.
సో వాళ్ళు ఓన్గా కొంత మెడిసిన్స్ వాడుతూ ఉంటారు. అది నిజంగా సివియారిటీకి వెళ్ళే ఛాన్స్ ఉంటుందా నెగ్లెక్ట్ చేస్తే ఏమన్నా?
కాన్స్టిపేషన్ మళ్ళీ నేను డివైడ్ చేయదలుచుకున్నాను ఏజ్ వైజ్.
ఓకే.
యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎవరైనా సరే ఫస్ట్ అక్కడి నుంచి ఎందుకు వస్తున్నారంటే అది సీరియస్ కాంప్లికేషన్ కాబట్టి. ఇప్పుడు ఈ ఈ మధ్య కాలంలోనే నాకు బవల్ మూమెంట్స్లో చేంజ్ ఉంది, కాన్స్టిపేషన్ లాగా వస్తుంది అంటే డెఫినెట్గా ఫస్ట్ మనం చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే పెద్ద పేగు లోపల అంటే కోలాన్లో ఏమన్నా క్యాన్సర్ డెవలప్ అవుతుందా అనేది మనం కంపల్సరీ చూసుకోవాలి.
ఓకే.
ఫిఫ్టీ ఇయర్స్ పైబడిన వాళ్ళలో recent change in bowel habits, ఇంతకుముందు నార్మల్గా ఉండి సడన్గా లూజ్ మోషన్స్ అవుతున్నా లేదంటే కాన్స్టిపేషన్ మలబద్ధకం పెరుగుతున్నా వీళ్ళు కంపల్సరీ టెస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో వీళ్ళల్లో కోలాన్ క్యాన్సర్ చాలా సీరియస్ కండిషన్, అర్లీ స్టేజ్లో డయాగ్నోస్ చేస్తే మళ్ళీ దాన్ని కూడా కంప్లీట్గా క్యూర్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళకి కొలనోస్కోపీ కంపల్సరీ చేస్తాం.
ఓకే.
ముప్పై నుంచి యాభై సంవత్సరాల వయసు మధ్యలో ఉన్న వాళ్ళకి మోస్ట్ ఆఫ్ the time మనం తినే ఆహారంలో పీచు పదార్థం లేకపోవటం, పండ్లు కాయగూరలు లేకపోవటం అండ్ ఎక్సర్సైజ్ లేకపోవటం, సిట్టింగ్ జాబ్స్ లేకపోవటం వల్ల ఇంటెస్టైనల్ మొటిలిటీ, పేగు యొక్క కదలిక తగ్గిపోయి కాన్స్టిపేషన్ వచ్చే అవకాశం ఎక్కువ శాతం మందిలో చూస్తాం. ఇలా కాకుండా థైరాయిడ్ ప్రాబ్లం కానీ, డయాబెటీస్ కానీ, వైటమిన్ డి డెఫిషియన్సీ కానీ, సీరం కాల్షియం లెవెల్స్ ఎక్కువగా ఉండగాని, ఈ సిస్టమిక్ ప్రాబ్లమ్స్ అంటారు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా మలబద్ధకం వచ్చే అవకాశం ఉంటుంది. ఇది అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో మలబద్ధకం యంగ్ పీపుల్లో స్టార్ట్ అయితే ఇవన్నీ టెస్ట్ చేసుకోవాలి compulsory. And most important thing ఏంటి అంటే sixteen to thirty five years ఫీమేల్స్లో intestinal motility స్లోగా ఉండే అవకాశం ఉంటుంది. ఇది హార్మోనల్ చేంజెస్ వల్ల స్లో ట్రాన్సిట్ కాన్స్టిపేషన్ అనేది sixteen to thirty five years to forty years ఫీమేల్స్లో చాలా కామన్ విషయం.
ఓకే.
సో వీళ్ళు ఎక్కువ శాతం పండ్లు కాయగూరలు తీసుకుని ఈ ప్రాబ్లమ్ని అధిగమించే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. రెగ్యులర్ కన్నా నార్మల్ కన్నా ఎక్కువ శాతం ఫైబర్ తీసుకుంటే చాలా శాతం చాలా మటుకు ఈ ప్రాబ్లమ్ని అధిగమించే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఈ మధ్య కాలంలో కొత్తగా మనం చూసేది ఏంటంటే చిన్నపిల్లల్లో చిన్నపిల్లలు కాన్స్టిపేషన్ని సరిగ్గా చెప్పలేకపోవచ్చు.
అవును.
వాళ్ళకి కడుపులో నొప్పి రావటం, కడుపు టైట్గా ఉండటం, డిస్కంఫర్ట్ మాత్రమే తెలియజేస్తారు. సో ఈ పిల్లల్లో కూడా మనం చూస్తే majority of the reason, major people, major చిన్నపిల్లల్లో కాన్స్టిపేషనే ముఖ్యమైన కారణంగా ఉంటుంది. సో ఇది కూడా కలిసి ఆబ్వియస్గా ఫైబర్ ఫుడ్ లేకపోవటం. చిన్నపిల్లలంతా చిప్స్ మాత్రమే తింటారు.
అవును.
సో ఇలాగ ఫైబర్ పండ్లు కాయగూరలు తినేవాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు కాబట్టి సో ఏజ్ ప్రకారం ఇది నా డిఫరెన్సియేషన్. కాన్స్టిపేషన్ ఉన్నవాళ్ళు ఎవరైనా సరే పండ్లు కాయగూరలు ఎక్కువగా తీసుకోవాలి.
Okay.
యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి కనుక కొత్తగా కాన్స్టిపేషన్ వస్తే కొలనోస్కోపీ అనే పరీక్ష చేయించుకోవాలి.
Right, thank you very much doctor.
Thank you.